ప్రస్తుతం లైవ్లో తనూజ భరణి కోసం కన్నీళ్లు పెట్టుకుంటుంది దువ్వాడ మాధురి దగ్గర. ఇక ఎందుకు ఏడుస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రీ ఎంట్రీలో భాగంగా భరణి అలాగే శ్రీజ హౌస్లో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ వీళ్ళిద్దరికీ కొన్ని టాస్క్లు ఇచ్చి ఆ టాస్క్లో చివరిగా ఎవరైతే విన్ అవుతారో వాళ్ళొక్కరు మాత్రమే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతారు, మిగిలిన ఒక్కరు బయటకు వెళ్ళిపోతారంటూ తెలియజేశారు. ఇక ఈ టాస్క్ లైవ్లో అయితే స్టార్ట్ అయింది. ఈ టాస్క్లో భాగంగానే భరణి స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు. సో స్విమ్మింగ్ పూల్లో పడటం వల్ల ఆయనకి చాలా గట్టిగా దెబ్బలు తగలడంతో వెంటనే మెడికల్ రూమ్కి కాకుండా బయట ఆసుపత్రికి తరలించారు. అయితే దీంతో తనూజ చాలా ఎమోషనల్ అయిపోయింది. నా వల్ల వెళ్ళిపోయాడు అని అందరూ అన్నారు. పోనీ నా వల్ల వెళ్ళిపోయినా మళ్ళీ నా కోసం వచ్చాడేమో అనుకున్నాను నాన్న, కానీ ఏంటో ఏ దురదృష్టం నన్ను వెంటాడుతుందో అర్థం కావట్లేదు. టాస్క్లో చివరి వరకు వెళ్తాను, చివర్లో ఓడిపోతాను, అందరితోని బాగా మాట్లాడతాను, కానీ సింపతి గేమ్ అంటారు. నా అనుకున్న మా నాన్న హౌస్లో అందరికీ సపోర్ట్ చేసినలాగే నాకు ఒక నాన్న లేదో ఒక ఫ్రెండో నాకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనుకున్నాను. సో ఎట్టకేలకు మా నాన్న నాకు వచ్చేసాడు కదా అనుకున్నాను, కానీ ఇలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావట్లేదంటూ మాధురి దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటుంది తనుజ. అయితే మాధురి అంటుంది, ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి, నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు, ఆయనకేం కాదులే, ఆయన మళ్ళీ వస్తాడులే అంటే, లేదబ్బా అంత హైట్ ఉన్న నుండి స్విమ్మింగ్ పూల్లో పడి చాలా దెబ్బలు తగిలాయి కాబట్టి మెడికల్ రూమ్కి కాకుండా బయట హాస్పిటల్కి తరలించారంటేనే నాకు అర్థమయ్యింది. సో ఏదేమైనా సరే దేవుడా, నీ లైఫ్లో నేను ఏమీ అడగలేదు, మళ్ళీ భరణి గారు బిగ్ బాస్ హౌస్లో రీఎంట్రీ ఇచ్చేలా చూడు అంటూ కన్నీటి పర్యాతమవుతుంది తనుజ. ఏది ఏమైనా సరే ప్యూర్ బాండింగ్ ఉంది అంటే బిగ్ బాస్ హౌస్లో తనూజ భరణి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కొంతమంది కావాలని నెగిటివ్ చేస్తున్నారు తనూజాని విన్నర్ అవ్వకుండా చెయ్యటానికి. మరి మొత్తానికి ఎవరు ఏమనుకున్నా సరే తనూజ ఇంకొంచెం దోస్ పెంచితే ఆట తీరు గనక తనే విన్నర్ అని ఫిక్స్ అయిపోవడం ఖాయం. మరి మీరేమంటారు? భరణి గారు రీఎంట్రీ రావాలని, ఆమె ఆరోగ్యం కుదుట పడాలని, తనూజకి సపోర్ట్గా నిలిచి వాళ్ళ వాళ్ళ ఆట ఆడుకోవాలని మీలో ఎంతమంది అనుకుంటున్నారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.